ముఖ్యమంత్రిగా అధికారాన్ని చేపట్టిన తర్వాత నిరుద్యోగులకు ఆయన ఏదైతే వాగ్దానాలు చేశారో ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయాలి ఎందుకంటే చాలా స్పష్టంగా ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఇచ్చిన వాగ్దానం ఏమంటే ప్రతి సంవత్సరము జనవరి మొదటి తారీఖున మేము జాబ్ క్యా విడుదల చేస్తామన్నాం అది ఏనాడు కూడా అమలు చేయాలి అదేవిధంగా ఇవాళ టీచర్ పోస్టులు దాదాపు యాభై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని కూడా చివరికి ఇవాళ ఏమంటే ఎర్జెంట్ పెరుగుతూ ఈరోజు స్కూల్స్ అన్ని కూడా బంద్ చేసి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మాత్రం ఉన్నాయో ఆ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందు ప్రాధాన్యత ఇవాళ నాలుగైదు వేల ఉద్యోగాలతో సరిపెట్టాలనుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది ఎవరైతే విద్యావంతుల యువకులు దేశీ కోసం ప్రిపేర్ అయ్యారో వాళ్ళందరూ కూడా పగ్గుబడ్డ ఉన్నారు ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా సరే తగ్గేలో స్పందించి ఇరవై ఐదు వేల పోస్టులు పర్యటించడానికి లేకపోతే మాత్రం ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తలుగుతున్న యువత బుద్ధి చెప్తుందని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను ఇవాళ అఖిల భారత విజయన సమాఖ్యమంలో రాబోయారు కార్యాచరణ చెప్పాలి వీళ్ళని అరెస్ట్ చేయడానికి కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు భయషత్తులు వారందరినీ విడుదల చేయాలని కోరుతారు